దైవజనులు చార్లెస్ స్పర్జన్ గారు అంటారు, దేవుడు నన్ను ఓడిపోనివ్వడు కనుక నా విశ్వాసం కూడా ఎప్పుడూ ఓడిపోదు. మేఘాలు చుట్టుముట్టవచ్చు, కారుమబ్బులు కమ్ముకోవచ్చు, కానీ ప్రభువు వాటిని చెదరగొట్టగలడు. ఆయన నన్ను విడువడు గనుక నేను కూడా ఆయన్ని విడువను. నెమ్మదినిచ్చే విశ్వాసమా, నీకు హృదయపూర్వక వందనము అని అంటాడు. మన జీవితంలో మనకు విశ్వాసం ఉంటే చాలు, ఓటమి తప్పని రోజైనా సరే ఆయన మనల్ని ఓడిపోనివ్వడు. ఓడిపోనివ్వడు యేసయ్య, ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు యేసయ్య, ఓడిపోనివ్వడు. ఓటమి తప్పని రోజైనను ఓడిపోనివ్వడు. ఆశలు అనగారిపోయినను ఓడిపోనివ్వడు, ఓడిపోనివ్వడు యేసయ్య, ఓడిపోనివ్వడు. మనకి విశ్వాసం ఉంటే చాలు, మన జీవితంలో ఇక ఓటమి తప్పదు అని మనం అనుకున్నా సరే ఆయన ఓడిపోనివ్వడు. అందరూ హీనంగా చూసినా మనం ఆయన సిగ్గుపడనివ్వడు. దేవుడు ఎప్పుడు కూడా శ్రమ రాకముందే అవసరమైన కృపను దేవుడు ఎప్పుడు అనుగ్రహించడు. మనం ఇంట్లో కూర్చొని వంతెన కట్టు నేను వస్తాను అంటే కుదరదు. మనం నది దగ్గరికి వెళ్తే మన కోసం ఆయన వంతెన నిర్మిస్తాడు. మన చుట్టూ ఉన్న వాళ్ళు సహిస్తున్న శ్రమలను చూసి కొన్నిసార్లు మనం కూడా దూరాన ఉన్న వాటిని చూసి ఏదైనా హఠాత్తుగా మనపైన కూడా పడుతుందేమోనని ఆందోళనలకు, భయానికి లోనవుతాం. ఎప్పుడో జరగబోయే దాని గురించి ఇప్పుడే ఆలోచించి భయం కలుగుతూ ఉంటది. కృప ఎప్పుడు అవసరమో అప్పుడే అనుగ్రహించబడిద్ది, అంతేగాని ఎప్పుడు పడితే అప్పుడు అనుగ్రహించబడదు. వాస్తవానికి చెప్పాలంటే ఆయన మనం నిరాశ నిస్పృహలో ఉన్నప్పుడు కూడా మనతో వస్తాడు. అయితే మనం దాని మీద లక్ష్య పెట్టం. మనం ఎప్పుడు కూడా ఏదైనా జరిగిద్దేమో భయం, ఆందోళనలో బ్రతుకుతాం. నేను ఓడిపోతాను, నాకు ఓటమి తప్పదు, ఈ రోజు అది తథ్యం అని నువ్వు అనుకుంటున్నా కానీ ఆయన నీతో ఉంటాడు. బట్ నీకు విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉంటే ఈ చివరి క్షణంలోనైనా సరే నీకోసం ఆయన ఓటమిని గెలుపుగా మారుస్తాడు, కీడును మేలుగా మారుస్తాడు. అసలు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులన్నీ కూడా నీ కొరకు అనుకూలంగా మారుస్తాడు. నువ్వు చూపించాల్సింది ఏంటంటే ఆయన నా జీవితంలో నన్ను ఓడిపోనివ్వడు అన్న విశ్వాసం నీకు ఉండాలి. ఇప్పుడు నీకు భయం వచ్చింది కాబట్టి, ఆందోళన వచ్చింది కాబట్టి అప్పుడే నీ మీద కృపను అనుగ్రహించడు. అవసరమును బట్టి నీ నిరాశను ఆశగా మారుస్తాడు. ఉదాహరణకి పేతురు చెరసాలలో ఉండగా తనని బంధించిన సంకెళ్లు తెగిపోయాయి. తనకు సహాయం చేయడానికి వచ్చిన దేవదూతను అతడు అనుసరించి వెంబడించి వెళ్ళాడు. వాళ్ళు చెరసాల నుండి బయటికి వచ్చి వారు పట్టణంలోకి ప్రవేశించాలి అంటే ఇనుప గవిని వద్ద ఒక గొప్ప గేటు అడ్డం వచ్చింది. అద్భుతం ఏంటంటే పట్టణానికి వేయబడిన ఇనుప గేటు పెద్దది ఉంటుంది. అది వారు గేటు దగ్గరకు వెళ్ళగానే గేటు దానంతటికి అదే తెరుచుకుంది. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము పదో వచనం. అసలు ఏంటి ఆశ్చర్యం? పేతురు గారిని విడిపించి దేవదూత పేతురు గారిని తీసుకుని ఆ పట్టణపు గవిని వద్ద ఉన్న గేటు దగ్గరకు వెళ్ళాడు. ఇప్పుడు గేటు దగ్గరికి వెళ్ళి నిలబడగానే గేటట దానంతటికి అదే తెరుచుకుందట. నేను మీకు చెప్పేది ఏంటంటే, గేటు తెరవబడాలి అంటే గేటు దగ్గరకు నువ్వు వెళ్ళాలి, అంతేగాని ఇంట్లో కూర్చొని గేటు ఓపెన్ అయితే నేను వెళ్తానంటే కుదరదు. విశ్వాసం ఏం చేస్తంటే, మనం మనకు సాధ్యమైన పని మనం చేయగలిగితే ఇక నుండి అసాధ్యమైన పనులన్నీ దేవుడు చేయడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు గేటు దగ్గరికి వెళ్ళి నిలబడగానే గేటట దానంతటికి అదే తెరుచుకుందట. ప్రేమ సహోదరి సహోదరుడా, దేవుడు నన్ను విడిపిస్తాడు అన్న విశ్వాసం పేతురుకు లేకపోతే దేవుడు విడిపించలేడు. నేను మీకు చెప్పేది ఏంటంటే, దేవుడు నన్ను విడిపిస్తాడు అన్న విశ్వాసం మీకు లేకపోతే దేవుడు మిమ్మల్ని ఎప్పుడూ విడిపించలేడు. ఎందుకంటే దేవుడు ఏదైనా కార్యము నీ జీవితంలో చేయాలి అనుకున్నప్పుడు, నిన్ను విడిపించాలి అనుకున్నప్పుడు, ఫర్ సపోజ్ అప్పుల ఊబిలో ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉండొచ్చు, లేదా కోర్టు సమస్యలతో ఉండి ఉండొచ్చు, కుటుంబ సమస్యలతో ఉండి ఉండొచ్చు, ఏదైనా సమస్యతో నువ్వు చిక్కుకొని ఉండి ఉండొచ్చు. అయితే నీకంటూ ఒక తపన, బయటికి రావాలి అన్న తపన నీకు లేకపోతే, నీ ప్రయత్నం అనేది ఏమి లేకుండా నువ్వు కాము కూర్చుని ఉంటే దేవుడు నిన్ను విడిపించచాలడు. విశ్వాసము లేకుండా దేవుడు ఏ కార్యము చేయజాలడు. నువ్వేం చేయాలి? నీవు విడిపించబడడానికి ప్రయత్నం చేయాలి. నువ్వు ప్రయత్నం చేస్తుంటే ఆయన వస్తాడు, అసాధ్యమైనది ఆయన చేస్తాడు. నీకు అసాధ్యమే, కానీ నీకు ఏది సాధ్యమో అది నువ్వు చేయడం ప్రారంభించాలి. I got my point. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, నీ ఎదురుగా ఉన్న వినుప గేటు లాంటి ఆ ఎత్తైన గేటును ఏం చేస్తాడంటే ఆయన ఓపెన్ అయ్యేలాగా చేస్తాడు. పడగొట్టడు, అఫీషియల్ గా ఓపెన్ చేస్తాడు. ఇప్పుడు నువ్వు ఫైనాన్షియల్ గా చితికిపోయావు, నువ్వు ప్రయత్నం చేస్తుండగా ఆయన డోర్ తెరుస్తాడు. డోర్ తెరిచి ఎస్, విడుదల కలిగింది, ఇల్లు బయటికి అంటాడు. ప్రేమైన సహోదరి సహోదరుడా, మీలో చాలా మంది ఒక మంచి జాబును పొందుకోవాలని కోరుకున్నారు. మంచిది, అలాంటి మంచి మంచి ఉద్దేశాలు కలిగి ఉండడం మంచిది, శ్రేష్టమైనది. దేవుడికి కూడా కష్టపడి పనిచేసే వాళ్ళంటే చాలా ఇష్టం. డిఎస్సి ఎగ్జాము లేదా కానిస్టేబుల్ ఎగ్జాము లేదా గవర్నమెంట్కి సంబంధించిన ఏదైనా ఉద్యోగం పొందుకోవడానికి మీరు ఏ ఎగ్జామ్ రాయకుండా కాము కూర్చొని నాకు టీచర్ ఉద్యోగం ఇవ్వు, నాకు పోలీస్ ఉద్యోగం ఇవ్వు, నాకు ఎంఆర్ఓ ఉద్యోగం ఇవ్వు, కలెక్టర్ ఉద్యోగం ఇవ్వు, ఇలా ఉద్యోగం కొరకు మీరు జస్ట్ ఇంట్లో కూర్చొని నాకు ఇవ్వు ఇవ్వు అంటే కుదిరిద్దా? కుదరదు. దాని కొరకు మీరేం రాయాలి? కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి. మీకు సాధ్యమైనది మీరు రాసినప్పుడు అసాధ్యమైన దానిని ఆయన మీ కొరకు ఓపెన్ చేస్తాడు. కొన్నిసార్లు మనకు మార్కులు తక్కువ రావచ్చు, కొన్నిసార్లు ఇంటర్వ్యూలో ఫెయిల్ అయిపోతానేమో, నాకు అంత జ్ఞానం లేదు, నాలెడ్జ్ లేదు అని నువ్వు అనుకుని కూడా ఉండవచ్చు. అలా అనుకున్న వాళ్ళు చాలా మంది కూడా రైల్వేలో కూడా జాబ్ కొట్టారు. నాకు తెలిసిన ఒక మిత్రుడు రైల్వేలో లోకో పైలట్ జాబ్ రాశాడు. ఎగ్జామ్ అయితే మార్కులు వచ్చినాయి, కానీ తనకు సైట్ ఉంది. సైట్ ఉంటే వర్కౌట్ అవ్వదు. టెస్ట్ చేయించుకుంటే మైనస్లో సైట్ ఉందట. ప్రార్థన చేసుకున్నాడు, ప్రభువా మార్కులు అయితే వచ్చాయి, పాస్ అయితే చేసావు, కానీ నాకు సైట్ ఉంది, ఇప్పుడు నేనేం చేయాలి ప్రభువా, నాకు సహాయం చేయ్యా అని చెప్పేసి ప్రార్థన చేసుకుంటా ఉన్నాడు. దేవుడు ఒక చక్కని ఆలోచన ఇచ్చాడు. ఒక చక్కని డాక్టర్ దగ్గరికి వెళ్ళమన్నాడు. వెళ్ళాడు. వెళితే డాక్టర్ గారు కొన్ని మందులు ఇచ్చి పలానా పలానా ఆహారం తీసుకుని ఈ నాలుగు రోజులు సిద్ధపడు అని చెప్పాడు. ప్రభు యొక్క మహాకృప, ఆ నాలుగు రోజులు క్యారెట్ అని కంటికి సంబంధించిన ఆహార పదార్థాలు తిన్నాడు. డాక్టర్ గారు చెప్పినట్టు నడుచుకున్నాడు. తర్వాత వెళ్ళి టెస్టులు చేయించుకుంటే ఆర్ఆర్బి ఎగ్జామ్కు సంబంధించిన వాళ్ళు మళ్ళీ టెస్టులు చేస్తే టెస్టులో ఏం లేదు, చూపు చాలా బాగా ఉంది. దేవునికి స్తోత్రం, అతడు జాబ్ వచ్చేసింది అతనికి. ప్రియమైన సహోదరి సహోదరు, నేనేమంటానంటే మీకు సాధ్యమైన పని మీరు చేయగలిగితే అసాధ్యమైన పనిని దేవుడు మీ జీవితంలో చేస్తాడు. కాంపిటేటివ్ ఎక్కువగా ఉన్న జాబులు మనకు రావాలంటే కష్టం అనుకుంటాం కదా. మనకు సాధ్యమైనంత వరకు మనం చదవాలి. దేవుడు అసాధ్యము అనుకున్నది నీ జీవితంలోకి తీసుకొస్తాడు. చాలాసార్లు నాకు ఆశ్చర్యం అనిపించే విషయం ఏంటంటే, అసలు ఇలాంటి జాబుకు నేను అనర్హుణ్ణి కదా, ఇంటర్వ్యూలో నేను సరైన సమాధానాలు కూడా చెప్పి ఉండకపోవచ్చు, నాకు తెలుసు, అయినా కానీ నాకు ఈ దేవుడు ఈ జాబ్ ఇచ్చాడే అని నేను ఆశ్చర్యపోతా ఉంటాను. ఎందుకు నేను ఆశ్చర్యపోతానంటే నేనంత టాలెంట్ గల పర్సన్ కాదు కదా అని కూడా నేను అనుకుంటాను చాలాసార్లు. అయితే అద్భుతంగా దేవుడు నాకు ఉద్యోగం ఇచ్చాడు, నేను ఆశ్చర్యపోతా ఉంటాను. అంటే విశ్వాసంతో మనం ఒక చిన్న ప్రయత్నం చేయగలిగితే అక్కడ ఉన్న పరిస్థితులంతా కూడా, అక్కడ ఉన్న ప్యానల్ సిస్టాన్ని కూడా దేవుడు మార్చేస్తాడు. అంటే చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే మనం చెప్పే ఆన్సర్లు బట్టి మనకు ఉద్యోగం వస్తుంది అని మనం అనుకుంటాం. కానీ మనం సరైన ఆన్సర్లో చెప్పకపోయినా మనకు అసాధ్యమే, కానీ మనలో ఉన్న టాలెంట్ ఏదో ఒక రూపంలో వారు కంటపడేలాగా చేసే అసాధ్యమైన దానిని ఆయన సుసాధ్యము చేస్తాడు. మనం వెళ్ళాలి, నీకు టాలెంట్ ఉన్నా లేకపోయినా వెళ్ళి ఇంటర్వ్యూలో అటెండ్ అవ్వాలి. అంటే మన జ్ఞానాన్ని బట్టి, మన తెలివిని బట్టి అన్ని సందర్భాల్లో మనం సాధించలేము, సాధించలేకపోవచ్చు కూడా. కానీ బై ఫెయిత్, విశ్వాసమును బట్టి మీకు సాధ్యమైన పనులు మీరు చేయగలిగితే అసాధ్యమైన పనులు మీ ఎదురుగా వచ్చి నిలబడిన ఆయన మీ జీవితంలో సుసాధ్యము చేస్తాడు. ఒకరోజు దైవజనులు బిషప్ క్వేల్ అనే ఆయన విచారంగా తనకొచ్చిన కష్టాన్ని బట్టి ఆలోచన చేస్తా ఉన్నాడు. ఇప్పుడు నా ఎదురుగా ఉన్న ఈ కష్టాన్ని నేను ఎలా జయించాలి అని ఆలోచన చేస్తుంటే దేవుడు వచ్చి అన్నాడట, మిస్టర్ క్వేల్, నువ్వు వెళ్ళి పండుకో, మిగిలిన రాత్రి అంతా కూడా నేను నీ గురించి ఆలోచన చేస్తా ఉంటాను అని అన్నాడు. ఎంత అద్భుతం కదా. కొన్నిసార్లు మనకొచ్చిన సమస్యను బట్టి, కష్టాన్ని బట్టి మనకు అసాధ్యం అనిపించే వాటిని గురించి మనం నిద్ర లేకుండా ఆలోచన చేస్తూ ఉంటాం. మన ఎదురుగా ఉన్న పర్వతం లాంటి సమస్యను ఎలా జయించాలి అని ఆలోచన చేస్తుంటే కొన్నిసార్లు ఆయన తన విశ్వాసుల దగ్గరికి వచ్చి అంటాడు, నువ్వు బాధపడటం ఆపేసేయి, నీకు సాధ్యమైన పనులు నువ్వు చేసావు కదా, అసాధ్యం అనుకున్నదే నాకు వదిలిపెట్టేసేయి అని అంటాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీవు ఒక మంచి ఉద్దేశం కలిగి ఉంటే ఆయన ఏం చేస్తాడంటే నీ కొరకు ఆయన పదార్థాలను ఏర్పరుస్తాడు, నీ కొరకు ఆయన పరిస్థితులను మారుస్తాడు, నీ కొరకు ఆయన వస్తువులను తీసుకొస్తాడు, నీ కొరకు ఆయన మనుషులను ఏర్పాటు చేస్తాడు. అసలు నువ్వు ఒక మంచి ఉద్దేశం కలిగి ఉంటే ఆయన సమస్తము నీ కొరకు ఏర్పాటు చేస్తాడు. జెరుబ్బాబెలు దేవుని కొరకు ఒక మందిరం కట్టాలని అనుకున్నాడు. అతని ఉద్దేశం మంచిదే, కానీ తనకు సాధ్యం కాదు. ఎందుకంటే అతడే ఒక బానిసగా ఉండిపోయాడు. అతనకు అసాధ్యమే గాని చేయాలి అన్న ఒక తపన, అతని ప్రయత్నం అద్భుతమైంది. దాని కొరకు దేవుడు పదార్థాలను, మనుషులను, వ్యక్తులను, వస్తువులను, సామాగ్రిని, సమస్తాన్ని ఏర్పాటు చేశాడు. అయితే ఒక గొప్ప పర్వతం వచ్చి ఎదురుగా నిలబడింది. ఇప్పుడు అవిశ్వాసంతో వీగిపోదామా? జెరుబ్బాబెలు అలా వీగిపోలేదు. జెరుబ్బాబెలు ఈ అసాధ్యమైన కొండను ఎవరు తొలగించగలరు అని విశ్వాసంతో దేవుడి దగ్గర నిలబడితే దేవుడు అన్నాడు, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ ద్వారానే ఈ కార్యం జరిగిద్ది. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలును అడ్డగించుటకు నువ్వు ఏమాత్రపు దానవు, చదును భూమి అవుదువుగాక అన్నాడు. అంతే, నేల మట్టమై కూర్చుంది గొప్ప పర్వతం. కొన్నిసార్లు మన ఎదురుగా కొండలాంటి సమస్యలు వచ్చి నిలబడతాయి. మనం భయపడొద్దు. మనకు సాధ్యమైనవన్నీ మనం మన శక్తి లోపం లేకుండా చేయాలి. గుర్తుపెట్టుకోవాల్సింది ఇక్కడ, శక్తి లోపం లేకుండా మనం చేయాలి. మనం చేయగలిగేదంతా మనం చేసి ప్రభువు మీద విశ్వాసం ఉంచితే ప్రభువు మనకు అసాధ్యమైన దానిని ఆయన చేయటం ప్రారంభిస్తాడు. ఇది మీరు నోట్ చేసుకోవాలి. నేను ఏమి చేయను, దేవుడే ఇస్తాడు అని కొంతమంది సోమరిపోతులు దేవుడి మీద, అచ్చం దేవుడి మీద ఆధారపడతారు. కానీ దేవుడు, మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే వారి శక్తి లోపం లేకుండా కష్టపడతారో వారి మీద కృప చూపిస్తాడు. Have you got my point? వారి కొరకే ఆయన పనిచేయడం ప్రారంభిస్తాడు. సోమరిపోతుల కొరకు ఆయన ఎప్పుడు పనిచేయడు, బద్ధకస్తుల కొరకు ఎప్పుడు పనిచేయడు. బైబిల్లో ప్రభువు తన సేవకు పిలుచుకున్న ప్రతి భక్తుడు కూడా కష్టపడి పనిచేసేవాళ్లే, ఒక్కరు కూడా సోమరిపోతులు లేరు. దేవుడు ఎలీషాని పిలిచినప్పుడు ఎలీషా అట ఆయన పెద్ద ఆసామి, పన్నెండు అరకలు దున్నుతా ఉన్నాడట పొలాన్ని. అరకలతో తాను దున్నటం ప్రారంభించాడు.
పని చేసేవాడిని పిలుస్తాడు, కష్టపడేవాడిని పిలుస్తాడు. సోమరిపోతుల్ని బద్దకస్తుల్ని ఆయన పిలుచుకోడు. అసలు వాళ్ళ కోసం ఆయన ఏ పని చేయడండి, మీరు నమ్మండి. ఇంతకంటే వేరే కొటేషన్ మీకు చెప్పలేను. బద్దకస్తుల కోసం, సోమరిపోతుల కోసం, తిండిపోతుల కోసం, తిరుగుబోతుల కోసం అసలు ఏం పని చేయడు ఆయన. శక్తి లోపం లేకుండా కష్టపడే వారి కొరకు ఆయన రిజల్ట్ ఇస్తాడు. నీ శక్తి కొద్దిగే గాని ఆయన శక్తి మహా అద్భుతమైనది. ఆయన రాజులను అధికారులను మార్చివేయగలడు. అవసరమైతే నీ కొరకు ఆయన ఓ గొప్ప విప్లవాత్మకమైన మార్పును తీసుకురాగలడు. నువ్వు చేయాలి, ఈ విశ్వాసంతో నేను ఒక్క అడుగు వేస్తున్నాను, నన్ను నువ్వు గెలిపించగలవు. విశ్వాసం ఎలా ఉంటదంటే, పుట్టిగుడ్డివాడు వాడికి కన్నులు లేవు, కానీ దేవుడు వెంటనే నీకు కన్నులొచ్చునుగాక అని చెప్పొచ్చు. కానీ అలా చెప్పకుండా వాడి కళ్ళ మీద బురద రాశాడు. బురద రాసి సిలోయోమాను కోనేటికి వెళ్ళి కడుక్కో అని చెప్పాడు. అంటే వాడికి ఒక పరీక్ష, నిజంగా వీడికి విశ్వాసం ఉందా, చూపును పొందుకోవాలన్న ఆశ వీడికి ఉందా? ఉంటే కోనేరు దగ్గరికి వెళ్ళి కడుక్కుంటాడు, లేకపోతే అక్కడే ఆ బురదను తుడి తుడిచేస్తాడు. అవిశ్వాసి అయితే ఆ దూరం వెళ్ళాలంటావా, ఆయన చెబితే వెంటనే కళ్ళు రావాలి కదా, బురద పోయటం ఎందుకు, కోనేరు దగ్గరికి వెళ్ళమంటాం ఎందుకు? ఆయన అద్భుతం చేయాలనుకున్నప్పుడు నీలో ఆవగింజంత విశ్వాసాన్ని కూడా పరీక్షిస్తాడు. పుట్టుగుడ్డు వాడికి కళ్ళొచ్చినట్లు లోకములో మునుపెన్నడు ఎవ్వరూ చూడలేదు అనే తర్వాత సాక్ష్యం కూడా చెప్తాడు. అయినను నా ప్రభువు నాకు కళ్ళిచ్చాడు అని చెప్తాడు. ప్రభువు తన కళ్ళ మీద ఆ బురద పూసిన దగ్గర నుంచి సిలోమోయనను కోనేటి వరకు అతడు విశ్వాసాన్ని ప్రదర్శించాలి. తాను చేయగలిగినది తాను చేయాలి. అప్పుడు దేవుడు చేయగలిగిన అద్భుతం పుట్టిగుడ్డువాడు కూడా కళ్ళు పొందుకునే అద్భుతాన్ని చేస్తాడు. ఈ లోకంలో ఉన్న డాక్టర్లు కానీ మాంత్రికులకైనా సరే పుట్టిగుడ్డు వాడికి కళ్ళు ఇవ్వటం అసలు ఈ లోకం పుట్టిన దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు. అది అసాధ్యం, మనుషులకు అసాధ్యం, కానీ విశ్వాసానికి సాధ్యం. విశ్వాసం నీకుంటే నువ్వు ప్రయత్నం చేస్తావు. ఆ విశ్వాసమే పుట్టుగుడ్డువాణ్ణి సిలోమోయనను కోనేటికి వెళ్ళిన తర్వాత పుట్టిగుడ్డివాడు తన కళ్ళును విశ్వాసంతో కడుక్కున్నాడు. అతని కన్నులు తెరవబడ్డాయి, అతడు స్పష్టంగా చూడగలిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం అనుకున్న ఆ పని జరిగే వరకు ఆ గ్యాప్లో మనం విశ్వాసం ఉంచాలి. ఏ గ్యాపు? నువ్వు ఎగ్జామ్ రాసిన దగ్గర నుంచి ఎగ్జామ్ రిజల్ట్లో నీ పేరు వచ్చే వరకు ఈ గ్యాప్లో నీకు విశ్వాసం ఉండాలి. బురద పూసిన దగ్గర నుంచి సిలోయమను కోనేటికి వెళ్ళే వరకు ఆ మధ్యలో గనుక అతడి విశ్వాసాన్ని కోల్పోతే, ఆ విశ్వాసం లేకుండా ఆ ఇవ్వలేని వదిలిపెట్టుంటే కార్యం జరిగేది కాదు. అక్కడ వరకు, ఆ రోజు వరకు కూడా నువ్వు విశ్వాసంతో ఉండాలి. నిజానికి ఆయన విశ్వాసుల కొరకు పనిచేస్తాడు. విశ్వాసం నీకుంటే ఓడిపోతావనుకున్నా నీ పేరు ఆ లిస్టులో ఉంటుంది. ఎందుకంటే చివరిలో అయినా నీ పేరు ఇరికిస్తాడు అక్కడ.
ప్రింటింగ్ తప్పు వచ్చినా సరే మళ్ళీ నీ పేరు దాంట్లో వచ్చేటట్లు చూస్తాడు. నా జీవితంలో ఓటము తప్పదు అని సాతానుగాడు పదే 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 చెవుల్లో గింగులు మనిపిస్తా ఉన్నాడు. నా విశ్వాసాన్ని కాపాడుకున్నటకు నాకు శక్తినివ్వండి అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. అవిశ్వాసం నాలో ప్రవేశించకుండా నీ కృపను నా మీద కుమ్మరించు అని అడగాలి. కృప బలహీనుణ్ణి బలవంతుడుగా మారుస్తుంది. కృప అవిశ్వాసిని విశ్వాసిగా మారుస్తుంది. కృప నీలో ఉన్న బలహీనతలన్నింటినీ తొలగించి ఒక గొప్ప బలమైన విశ్వాసిగా మారుస్తుంది. ఇప్పుడు నీకేం అవసరం అంటే దేవుని కృప అవసరం. కాబట్టి ఆస్క్ ఫర్ గాడ్స్ గ్రేస్. నేను విశ్వాసాన్ని కాపాడుకోవాలి, నాకు విశ్వాసాన్ని ఇవ్వు, నీ కృపను నా మీద కుమ్మరించు అని అడుగు. ఆయన నిన్ను గెలుపు దరిదాపుల్లోకి తీసుకెళ్లి వదిలిపెడతాడు. ఇప్పుడు నువ్వు కళ్ళు తెరిచి ఆ గెలుపును చూడాలి. ఇప్పుడు నువ్వు కళ్ళు తెరిచి ఆ వెలుగును చూడాలి. ఇప్పుడు నువ్వు కళ్ళు తెరిచి నువ్వు నిరీక్షిస్తున్న ఆ అద్భుతాన్ని నువ్వు చూడాలి. చూడాలి అంటే నీ కృప కావాలి. కృప నిన్ను చివరి వరకు బలవంతుడిగా నిలబెడుతుంది. విశ్వాసము ఓటమి తప్పని రోజు కూడా నిన్ను గెలిపిస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసంలో బలంగా ఉండు. కృప కొరకు దేవుని దగ్గర అభ్యర్థించు. తప్పకుండా నా ప్రభు నీ జీవితంలో మేలు చేస్తాడు. కీడొచ్చినా మేలుగా మారుస్తాడు. ఓటమి వచ్చినా ఓటమిని గెలుపుగా మారుస్తాడు. నీకు విజయాన్ని ఇస్తాడు. అయితే విశ్వాసాన్ని కోల్పోకు, కృప కొరకు నిరీక్షించు. అట్టి కృపా భాగ్యము దేవుడు నీకును నీ కుటుంబానికి ఈ ప్రార్థనలో ఏకీభించిన మనందరికీ కూడా దయచేయును కాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీలో ఎంతమంది దేవుడు చేసే కార్యాన్ని చూడాలని ఆశపడుతున్నారు? చివరి వరకు ఓటమి తప్పని రోజైనా దేవుడు నన్ను గెలిపిస్తాడు, అప్పటి వరకు నాకు కృప కావాలి, విశ్వాసంతో కడ వరకు నేను ముందుకు సాగాలి, నేను తప్పక దేవుడిచ్చే విజయాన్ని చూడాలి, నా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, నిజమే తండ్రి, మా జీవితాల్లో చాలాసార్లు ఇక నాకు ఓటమి తప్పదు, నా బ్రతుకు అయిపోయింది, నా జీవితం నాశనం అయిపోయింది, ఇది నాకు లాస్ట్ ఛాన్స్, ఇక నా జీవితంలో ఈ మేలు జరగదేమో మేము చాలాసార్లు అనుకున్నాము. అయినను ఓటమి తప్పని రోజు నన్ను నువ్వు ఓడిపోనివ్వలేదు. ఈ ఉద్యోగం నాకు రాదేమో అని నేను చాలాసార్లు అనుకున్నాను. అయినను అనర్హునైనప్పటికీ ప్రభువా, మేము చేసిన చిన్న ప్రయత్నం, ప్రభువా మేము చేయగలిగినది మేము చేసినప్పుడు మాకు అసాధ్యం అనుకున్న కార్యాలు మా జీవితంలో జరిగించావు. పరిశుద్ధుడైన తండ్రి, పేతురు ఆ గవిని గేటు దగ్గరికి ప్రయాణం చేసి వెళ్ళినప్పుడు ఆ గేటు తానంతటకు తానే తెరవబడింది. పేతురు విడిపించబడ్డాడు. జెరుబ్బాబెలు దేవుని మందిరం కట్టాలి అని అనుకున్నాడు. ప్రభువా, పర్వతం ఎదురుగా నిలబడినప్పుడు పర్వతాన్ని చదును భూమిగా మార్చావు. పరిశుద్ధమైన తండ్రి, సిలోయమను కోనేటి దగ్గరికి పుట్టుగుడ్డివాడు వెళ్ళాడు కాబట్టే నాయన చూపును పొందుకోగలిగాడు. ఈరోజు మేము మాకు సాధ్యమైనది మేము చేయగలిగితే మా ఎదురుగా అసాధ్యమైన కార్యాలు నీవు చేయగలుగుతావు. విశ్వాసం ఉంచుటకు మాకు కృపనివ్వండి. నీ సన్నిధిలో మా ప్రభువా మేము మొరపెట్టుకుంటున్నాము. మా బిడ్డలు నాయన డిఎస్సి రాశారు. యేసు నామమున రాసిన మా బిడ్డలందరూ ఉద్యోగం పొందుకుందురుగాక. వీరికి అసాధ్యమే, కానీ నువ్వు సాధ్యం చేస్తావని మేము నమ్ముచున్నాము. మా బిడ్డలు అనేకులు నాయన కాంపిటేటివ్ ఎగ్జామ్ కొరకు ప్రిపేర్ అయ్యి రాస్తూ ఉన్నారు. యేసు నామమున నీ కృపను అనుగ్రహించి మా బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న బిడ్డలున్నారయ్యా, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న బిడ్డలున్నారయ్యా, భయము, ఆందోళన, దుఃఖంలో మునిగిపోతున్న బిడ్డలున్నారయ్యా. యేసు నామమున మా బిడ్డలకు స్వస్థతను, సమాధానాన్ని, విడుదలనివ్వండి. పరిశుద్ధ, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలతో, కుటుంబ సమస్యలతో, ఫైనాన్షియల్ ప్రాబ్లంతో సతమతమవుతూ వీటి నుంచి నేను విడుదల పొందుకోనేమో అని భయపడతా ఉన్నారు. యేసు నామమున అయ్యా వారు విశ్వసిస్తుండగా ఈ అప్పుల సమస్యల నుండి, ఆర్థిక సమస్యల నుంచి విడుదల ప్రకటించండి. మా బిడ్డలు కష్టపడి ఉద్యోగాలు చేస్తున్నా కొందరికి నాయన సకాలంలో, ఇన్ టైంలో శాలరీలు రావట్లేదు. యేసు నామమున ఆ యజమానుల మనసును తెరవండి, సకాలంలో వారికి శాలరీ ఇచ్చుటకు కృప దయచేయండి. పరిశుద్ధుడైన తండ్రి, బలహీనులను బలపరచండి, రోగులను స్వస్థపరచండి. కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు, పిల్లల వల్ల సమస్యలు, ఇలా ప్రభా అనేకమైన సమస్యలతో మా బిడ్డలు సతమతమవుతున్నారు. కొందరు వివాహం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు పరిశుద్ధుల, కొందరు ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారు. యేసు నామమున వివాహాలు జరిపించే గొప్ప దేవుడా మీకు స్తోత్రములు. వివాహాలు జరిగించండి. కొందరు ప్రభా గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్నారు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం. ఆ బహుమానాన్ని మీరు నాయన అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రములు కలుగునుగాక. రక్షణ మారు మనసు లేని బిడ్డలకు రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుటకు సహాయము దయచేయండి. విశ్వాసము వలన ఓ గొప్ప కార్యము మా ప్రతి ఒక్కరి జీవితంలో నువ్వు జరిగించి బలపరచమని వేడుకొని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, ప్రభావములను మీకు ఆరోపిస్తూ మేము నమ్ముతున్నాము, మా శక్తి లోపం లేకుండా మేము చేసే అయా మా పనులన్నింటిలో మాకు సాధ్యమైన పనులన్నీ మేము చేస్తుండగా అసాధ్యమైన కార్యాలు మా జీవితంలో జరిగించి గొప్ప మేలులతో మమ్మల్ని తృప్తిపరుస్తున్నందుకు నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.